అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. వీడియో ఏంటి అంటే వైట్ కలర్ మనకి రౌండ్ అండి, వైట్ రౌండ్ సెరామిక్ వైట్ అనమాట. సెరామిక్ వైట్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇది సెరామిక్ వైట్ అండి, రౌండ్ 2 mm సైజ్ అనమాట, చాలా చిన్నవి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు బకరం కానీ లేదు అంటే OHP sheet కానీ, మనకి వచ్చేసి నేను OHP sheet తీసుకుంటున్నానండి. OHP sheet లేకపోతే బకరం తీసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ OHP sheet మీద వచ్చేసి నేను B7000 blue అయితే తీసుకుంటున్నాను. ఇయర్ పిన్స్ అనేసి ఇలా ఉంటాయండి. ఈ పిన్స్ అయితే ఒక 3 తీసుకోవాలి. లాకెట్ తయారు చేస్తున్నాను. మనకి ఇప్పుడు ఇన్విజిబుల్ లాకెట్స్, ఇన్విజిబుల్ చైన్స్ అనేవి వస్తున్నాయి కదా, దానికి లాకెట్ లాగా ఉండాలని చెప్పేసి నేను వైట్ కలర్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి గ్లూ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి ఇలా ఒక 3 ఫ్లవర్స్ లాగా వస్తుంది. నేను ఎలా అయితే పెట్టుకుంటున్నానో గ్లూ అలాగే కుందన్స్ కూడా పెట్టేసుకుంటానండి. ఒకసారి చూడండి, వైట్ కలర్ నేను సెరామిక్ వైట్ అయితే తీసుకుంటున్నాను. మనం ఫ్లవర్ లాగా పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మధ్యలో ఒకటి పెట్టాలి, నెక్స్ట్ వచ్చేసి కింద ఒకటి పెట్టాలి, మళ్ళీ పైన ఒకటి పెట్టాలి. ఇలా ఫ్లవర్ లాగా రావడం కోసం పెట్టేసుకోవాలి. తర్వాత దీనికి దీనికి సెంటర్లో ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది రావాలి. దీన్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇక్కడ మనము ఇక్కడ కూడా ఫ్లవర్ లాగే రావాలండి. రెండింటికి మధ్యలో వచ్చేసి మనకి OHP sheet అనేది ఉంటుంది కాబట్టి అది ఫ్లవర్ ఫ్లవర్ పక్కన అండ్ రెండు కూడా జాయింట్ అయినట్లు ఉంటుంది అనమాట. ఈ లాకెట్ వచ్చేసి మొత్తము 3 ఫ్లవర్స్ వస్తాయి. లాకెట్ అయితేనండి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎందుకు ఈ డిజైన్ తీసుకున్నానంటే ఈ మధ్య నేను యూట్యూబ్ ఛానల్లో ఏమైనా లాకెట్స్ పర్చేజ్ చేద్దామని లేదా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కానీ ఎందులో చూసినా విపరీతమైన లాకెట్స్ అయితే కాస్ట్ ఉంటున్నాయి. సరే, ఆ కుందన్స్ మన దగ్గర ఉన్నా లేకపోయినా మన దగ్గర ఉండే కుందన్స్ తోటి ఈ లాకెట్ తయారు చేయాలనే ఒక ఆలోచనతోటి నేనైతే ఈ డిజైన్ తీసుకున్నానండి. ఒకసారి ఇలాంటి లాకెట్ కూడా మీకు చూపిస్తాను. అది నేను తీసుకుందామని చూస్తే 120 వరకు చెప్పారు లాకెట్. సరే, మన దగ్గర ఉన్న కుందన్స్ తోటి ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేనైతే ఈ పెండెంట్ అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఇదైతే మనకి కంప్లీట్ గా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మనము ఈ OHP sheet అనేది నీట్ గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ పిన్స్ అనేవి జాయిన్ చేయాలి. ఆరిన తర్వాత నేను చూపిస్తాను. లాకెట్ అయితే ఇలా నీట్ గా కట్ చేసుకోవాలి. మనము ఇప్పుడు వచ్చేసి ఈ ఇయర్ పిన్స్ అనేవి ఒక 3 తీసుకోవాలి. దీన్ని ఇటు తిప్పి ఎంత సైజ్ కావాలో దీనికి కట్ చేసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. అలా 3 పిన్స్ కూడా మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే మనం అంటించుకోవాలండి. ఇది కంప్లీట్ గా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మనకి ఇది వచ్చేసి ఇలా ఉంటుంది లాకెట్. ఇది ఎలా అంటించుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఈ పిన్స్ అనేవి ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది చూపించాను కదా. చూడండి, ఇలా నీట్ గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఎలా అంటించుకోవాలి, ఎలా పిన్స్ జాయిన్ చేసుకోవాలి, మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపించానండి. నేను వచ్చేసి ఈ లాకెట్ చూడండి, నేను ఒక యూట్యూబర్ దగ్గర అయితే చూసానండి. ఇది చూసి దీని ప్రైస్ చూస్తే 120 దాకా ఉంది. సేమ్ అలాగే నేను ఉండాలని చెప్పేసి నేను వైట్ కుందన్స్, ఇవి వైట్ గ్లాసీ కుందన్స్ తీసుకున్నాను. వీళ్ళు వచ్చేసి స్టోన్ తోటి తయారు చేశారనమాట ఈ లాకెట్. సేమ్ అలాగే ఉండాలి అని చెప్పేసి పెండెంట్ అయితే ఇలా తయారు చేశాను. కింద ఒక పర్ల్ అనేది హ్యాంగింగ్ చేయడం కోసం నేను ఎక్స్ట్రా ఈ పిన్ అయితే పెట్టుకున్నాను. దీనికైతే ఏమీ లేదండి. ఇది నేను 120 అవుతుంది కదా ఎందుకు అని చెప్పేసి, సరే మన మెటీరియల్ అయితే లైట్ వెయిట్ గా ఉంటుందని ఇలా తయారు చేశాను. ఈ లాకెట్ బాగుందా, ఈ లాకెట్ బాగుందా అనేది నాకైతే చిన్న కామెంట్ అయితే చేయండి. ఏ లాకెట్ బాగుంది అనేది అయితే నాకు ఒక కామెంట్ అయితే పెట్టడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనము ఈ గేర్ వైర్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక 4 అయితే పర్ల్స్ కావాలండి. అంటే మీడియం సైజ్ పర్ల్స్ అనమాట. 4 4 సైజ్ అనమాట, 4K size. Next వచ్చేసి ఇవి ఫిష్ హుక్స్ అంటారు కదా, అవన్నమాట. మనకి వెనకాల జాయిన్ చేసుకోవడం కోసం. మనకి ఇలా స్టోన్స్ ఇవి ఇలా రౌండ్ గా ఉండేవి దొరుకుతాయి. ఇవి కూడా కావాలి. ఇవి లేకపోయినా పర్వాలేదండి, మన దగ్గర ఇలాంటి గోల్డ్ బీడ్స్ అయితే గోల్డ్ పూసలు ఉంటే తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి జంపింగ్స్ అనమాట. జంపింగ్స్ వచ్చేసి ఒక 2 జంపింగ్స్ అయితే సరిపోతాయి. వెనకాల మనము ఫిష్ హుక్కి అండ్ జాయిన్ చేసుకోవడం కోసము 2 జంపింగ్స్ అయితే కావాలి. మనకి ఈ లాకెట్ అనేది ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా నీట్ గా స్టిక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఈ సైజు ఒక 4 పర్ల్స్ అయితే తీసుకోవాలి, ఒక 4 పూసలు అయితే తీసుకోవాలండి, ఇలాంటివి ముత్యాలు లాంటివి. నెక్స్ట్ వచ్చేసి కింద కొంచెం 4 mm అనమాట. ఇది వచ్చేసేమో 2 mm, ఇదేమో 4 mm. మనకి ఇది వెనకాల ఫిష్ హుక్ అనమాట. ఇవి వచ్చేసేమో ఒక 2 జంపింగ్స్ అయితే కావాలి. మనకి ముఖ్యంగా కావాల్సింది అయితే మనకి వచ్చేసి ఈ గేర్ వైర్ అండి. వైర్ అనేది ఇలా ఉంటుంది. మనకి ఈ మధ్యలో ఇంకా ఏమైనా పెట్టుకోవాలి అని అంటే మనం ఏ పూసలైనా తీసుకోవచ్చు. నేనైతే ఈ గోల్డ్ బీడ్స్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ షుగర్ బీడ్స్. ఇది మనం అటు ఇటు కూడా ఈ గేర్ వైర్కి ప్రెస్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఈ చిన్న షుగర్ బీడ్స్ కూడా తీసుకుంటున్నాను. మనకి గ్లూ తోటి అయితే ఏమి పని ఉండదండి. ఓన్లీ మనము ఈ లాకెట్ తయారు చేసుకునే వరకే మనకి D7 glue అనేది యూజ్ అవుతుంది, తర్వాత అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్కి ఎంత కావాలో అంత సైజ్ అయితే మనము ఈ గేర్ వైర్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి దీనికి జాయిన్ చేసుకుందాము. ఇలా మనకి ఎంత కావాలి అనేది ఇది లాకెట్ నేను 2 పార్ట్స్గా తీసుకుంటున్నాను కాబట్టి నేను అందాజుగానే తీసుకుంటున్నానండి. దీని అయితే ఇక్కడ వరకు కట్ చేసుకుంటున్నాను. కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నాను. దీన్ని ఇక్కడ వరకు అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మనము ఇప్పుడు ఈ షుగర్ బీడ్స్ అనేవి ఒక 2 ఎక్కించేసుకోవాలి. మధ్యలో వచ్చేసి ఇలా ఒక పెద్దది తీసుకొని తర్వాత చిన్నది వచ్చేసి ఒక 2 తీసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ అయితే మనము ఈ గేర్ వైర్ అనేది జాయిన్ చేసుకోవాలి కాబట్టి లాకెట్కి పెట్టి నేను జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ పట్టేసుకొని మనము దీన్ని ఆపోజిట్ డైరెక్షన్లో ఈ గేర్ వైర్లో నుంచి అంటే ఈ బీడ్స్లో నుంచి ఈ హుక్కున్న దాన్ని పైకి తీసుకోవాలి. ఇలా మూడిట్లలో నుంచి పైకి తీయాలండి. మనము మనం వెనకాల ఫిష్ హుక్ దగ్గర ఎలాగైతే జాయిన్ చేసుకుంటామో సేమ్ ఇక్కడ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంతే ఉంచేసుకోవచ్చండి, లేదు అంటే మనకి అది బయటకు వస్తుంది కదా, అందుకని ఇలా. ఇప్పుడు ఇక్కడ మనము కట్టతోటి దీన్ని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇక్కడ గట్టిగా మనం ప్రెస్ చేసేయాలి. చూడండి, ఇలా చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఇది మనకి అసలు కదిలి రాదనమాట. ఇలా పెండెంట్ అనేది మనకు అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక షుగర్ బీడ్ అనేది ఒకటి ఎక్కించేసుకోవాలి. తర్వాత పర్ల్ అనేది ఎక్కించేసుకోవాలి. మనకి ఒక షుగర్ బీడ్ ఎక్కించుకోవాలి. తర్వాత మనకి గోల్డ్ మీడియం సైజ్ పూసేనండి అది. తర్వాత ఒక పర్ల్ ఎక్కించుకోవాలి. మళ్ళీ ఒక గోల్డ్ కలర్ పూస ఎక్కించాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇలా ఒక 5 అయితే పూసలు ఎక్కించుకోవాలి. మనం అటు ఇటు ప్రెస్ చేస్తాం కాబట్టి మనం 5 పూసలు అయితే ఎక్కించేసుకోవాలి. కొంచెం మనకి ఎక్కడి వరకు అయితే బాగుంటుంది అని ఆలోచించేసి మనం అక్కడి వరకు దాన్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే వీటికి ప్రెస్ చేసుకోవాలి.
మనకి గేర్ వైర్ కనపడాలి కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి నేను ఇక్కడికైతే ఫస్ట్ పైన బీడ్ అనేది మనం ప్రెస్ చేసుకోవడం వల్ల కిందైతే ఈజీగా కదలకుండా మళ్ళీ దాన్ని మనం ఎంత కావాలో అంత చేసుకొని కరెక్ట్గా ఇక్కడ వరకు అయితే మనం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది అస్సలు కదలదనమాట, చాలా బాగుంటుందండి, కదలకుండా అలా పట్టేసుకొని ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్టెప్ కూడా మనకి మధ్యలో ఉండే మూడు పూసలే మనకి కరెక్ట్గా కనిపిస్తాయండి. అటు ఇటు ఉండేది జస్ట్ మనకి ఆ గేర్ వర్క్ అనేది పట్టుకొని ఉండాలని చెప్పేసి ఎక్స్ట్రాగా అవి పూసలు అనేవి మనం ప్రెస్ చేసుకోవాలి ఆ రెండింటిని, కాబట్టి అవి రెండు లెక్క ఉండదు. చూడండి ఇలా ఉంటుంది. ఇది ఒక వైపు దండి, ఇంకొక వైపు కూడా సేమ్ ఇలాగే తీసుకోవాలి. గేర్ వైర్ అనేది ఇప్పుడు దీనికి ఎంత తీసుకున్నానో అంతే తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఇవి జాయిన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. మనకి ఇక్కడికి వచ్చేసరికి సమానంగా చూసుకొని మనం ఈ రెండు కూడా సమానంగా ఉండేలా పట్టుకొని, చూడండి అన్ని కూడా సమానంగా ఉన్నాయి. ఇది కూడా సమానంగా పట్టుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజ్ కావాలి అనేది చూసుకొని అంత సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది నిజానికి నాకు కాదండి, మా మేడ్ వాళ్ళ పాపకు అనమాట. తనకి ఏ కలర్ ఇష్టము అంటే వైట్ అని చెప్పింది. సరే తనకి నేను ఇలా ఎందుకు తయారు చేయకూడదు అని చెప్పేసి తన కోసమని నేను ఇది తయారు చేస్తున్నాను. మా మేడ్కి వచ్చేసి ఒక ముగ్గురు అమ్మాయిలు అయితే ఉన్నారు. వాళ్ళకి గాజులు చెవులయ్యి ఇలా తయారు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ కోసమని నేను ఇదైతే తయారు చేస్తున్నాను. అందులో ఒక అమ్మాయి కోసం చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ పర్ల్ అనేది ఇక్కడ హ్యాంగింగ్ చేసుకోవడం కోసం ఒక చిన్న పూసని ఒక వైట్ పర్ల్ అయితే ఎక్కించేసుకున్నాను. ఇక్కడ కట్ చేసుకొని దీన్ని మనం మెలి పెట్టుకోవాలి. ఇది కొంచెం రౌండ్గా ఈ హుక్ అనేది రౌండ్గా మెలి పెట్టుకోవాలి. దీన్ని అయితే ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెము ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఈ బీడ్ అనేది ఇట్లా ఎక్కించేసుకోవాలి. దీన్ని నీట్గా ఓపెన్ చేసిన దాన్ని క్లోజ్ చేయాలి. చూడండి ఇలా ఒక చిన్న పర్ల్ అయితే ఇట్లా హ్యాంగింగ్ అయ్యేలాగా పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ జంప్ రింగ్స్ అండ్ ఈ ఫిష్ హుక్ అయితే ఇక్కడ జాయిన్ చేసుకుందాము. షుగర్ బీడ్స్ రెండు ఎక్కించుకోవాలండి, ఎందుకంటే అక్కడ మనకు కొంచెం నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనము ఈ జంప్ రింగ్ ఉంటుంది కదా, దీన్ని ఈ రెండు షుగర్ బీడ్స్లలో నుంచి తీయాలి. మనకి ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఈ ముందు భాగంలో ఉన్నదాన్ని ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకోవడం వల్ల అది అస్సలు కూడా కొంచెం కూడా కదలండి. ఇంకా మనం కట్ చేసుకోకుండానే ఈ వైర్ అనేది దీనికి సరిపోతుంది. అలాగే ఇటు కూడా ఫస్ట్ జంప్ రింగ్ని జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఫిష్ హుక్ అనేది ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను. ఇంకొక వైపు జంప్ రింగ్ అనేది పెట్టుకోకుండా కూడా మనం ఫిష్ హుక్ అనేది జాయిన్ చేయొచ్చు. నేను ఫిష్ హుక్ చేస్తాను చూడండి ఇలా. తర్వాత ఈ రెండు బీడ్స్లలో నుంచి తీయాలి. దగ్గర నుంచి చూపిస్తాను. కొంచెమే తీయాలి బయటికి ఇలా. తర్వాత ఈ ముందు ఉన్న పూసని ప్రెస్ చేసుకోవాలి. ఇంతేనండి, ఇంకా అసలు ఇది కదలదనమాట. చూడండి ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది, నీట్గా ఉంటుంది. తర్వాత మనము ఈ హుక్ అనేది ఈ ఫిష్ హుక్ని ఇలా ఓపెన్ చేసి ఇలా ఈ జంప్ రింగ్కి జాయిన్ చేసుకోవడమేనండి. మనకి ఎంత సైజ్ కావాలి, మనకి ఇంకా బాగా కావాలంటే ఈ జంప్ రింగ్స్ అనేవి జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటుంది అనమాట. ఇలా తను వైట్ ఇష్టం అని చెప్పేసి ఆ బాబు కోసం అని నేను ఇలా తయారు చేశానండి. ఇలా ఉంటుంది ఇన్విజిబుల్ చైన్ అంటే చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇలా అయితే నేను తయారు చేశాను. కింద లాకెట్ వచ్చి చేయాలని చెప్పేసి అలా దానికి వైట్ కాంబినేషన్ లో ఇష్టం అని చెప్పేసి అనిందని అలా తయారు చేశాను అనమాట. చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. అదే కాదండి, దీన్ని ఇలా మనము మెల్లి పెట్టుకొని కూడా ఏదైనా ఒక బాక్స్ లో అనేది పెట్టేసుకొని క్యారీ చేయొచ్చు. మనకి ఇది నలిగిపోతుంది అనేది అయితే ఏమీ ఉండదు అనమాట. ఇది నలిగిపోతుంది అనేది అయితే భయం అయితే ఉండదు. ఇన్విజిబుల్ చైన్ అనేది ఎలానైనా తయారు చేసుకోవచ్చు అండి. ఈజీగా తయారు చేసుకునే ఒక మంచి లైట్ వెయిట్ పెండెంట్ తోటి తయారు చేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.